ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. జై శ్రీరామ్. శ్రీ శ్రీనివాస కవితా మాలిక. ఓ పరమాత్మ, మీకు పాలాభిషేకము చేయతలచి వచ్చుచుంటే పాలసముద్రుడు నేను నిత్యము అభిషేకము చేయుచుండ నీ కడవిడి పాలు మాకేల అంటున్నాడయ్యా. కలువ పూలతో నిన్ను కనులార దర్శించి నీ కమలాలు సమర్పించి నీ పాదపద్మంబులకు తలచినంతరానున్న ఏయి పడగల ఆదిశేషుడని ఆయన పదకమలాలకు నేను కోటి కోటి కలువ పూలు సమర్పిస్తున్నాను, నీ కలువ పూలు మాకేల అనుచుండే. కమలనయనా పోనీ నీదు పాద పద్మముల తాకి పాదసేవ చేయనించి పరువెత్తి వచ్చి నిలుచుండ మాయమ్మ మా తల్లి మహాలక్ష్మమ్మ నవ్వుతూ చూసే నిత్యము పాదసేవలు నీలీనమై ఉండ నీవేల నాయన పొమ్మనుచుండే. మందార పూలు తెత్తమన్న ముక్కోటి దేవతలు పల్కిరి నిత్యము మేము మందార పూల వర్షముగా శ్రీ శేషశయనుకి. పంకజాక్ష పరమదయాకర, మరి నేను ఏ రీతి నీ సేవ చేయుదు? నిన గోవింద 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 అను మాటలే మీ యొక్క పరమపద సేవ అని చెప్ప శ్రీ శ్రీనివాసమూర్తి తెలిపే వినుము వినుత గుణకిరణ. భావం: అయ్యా స్వామి, ఓ వైకుంఠవాస శ్రీనివాస, మేము పాలాభిషేకం చేయాలని కుండలతో పాలు తెచ్చాము. తెస్తుంటే పాలసముద్రుడు ముందు ఆపేశాడు. ఏమని ఆపేశాడు? నేనే పాలుతో నిత్యం ఆయన కడుగుతూ పాలసేవలు, ఆయనకు అభ్యంగ స్నానాలు, ఆయనకు అభిషేకాలు చేస్తుంటే నీ కడవడ పాలు నాకెందుకు? సముద్రమే నేను పాలుడై నిలబడి ఆయనను నిత్యం అభిషేకిస్తున్నాను, పో పోవయ్యా అంటున్నాడే. ఓ కలువ పూల కమల నయన, కలువ పూలు లాంటి నీ కమలములకు, పాద కమలములకు కలువ పూలతో పూజ చేద్దామంటే ఆదిశేషుడు అంటున్నాడు, 1000 పడగల నా యొక్క ప్రభావము ఆ నిత్యము నేను కలువ పూలతో స్వామి పాదాలను తాకుతూ ఉంటే నీ కలువ పూలు నాకెందుకు, వెళ్ళు వెళ్ళు అంటున్నాడయ్యా. నీ పాదాలు పట్టి మీ పాదసేవైనా అలా ఒత్తి కాసేపు మీ పాదసేవ చేస్తామని అన్నీ వస్తే పంకజాక్షి, పంకజాక్షి అని అంటే పద్మనేత్రములు కలిగి ఉన్నటువంటి మా తల్లి ఏమంటుందంటే చిరునవ్వు నవ్వి, కుమారా ఈ పాదములు నావి, నేను నిత్యము ఆయన పాదాలు ఇక్కడ పడుకున్నంతకాలం నేనే పట్టుకొని తప్ప దీన్ని వేరే వారు తాకనివ్వను అని మా తల్లి నవ్వుతూ అంటుందయ్యా. మరి నేను ఏ విధంగా నీకు సేవ చేయగలను? మందారములు కోసి పరిగెత్తుచుండ ముక్కోటి దేవలు నవ్విరి నన్ను చూసి. ఓరి నాయనా, మేము నిత్యము ముద్దమందారాల వర్షమే ఆయన మీద కురిపిస్తూ ఉంటే నీవు తెచ్చి 4-5 పువ్వులు ఆయనకి ఎక్కడ సరిపోతుంది? విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ శక్తికి నీ 4 ముద్దమందారాలు సరిపోతాయా? చాలవు చాలవు, మేము నిత్యం ఆయన మీద కురిపిస్తున్నాం, నువ్వు ఆగు అంటున్నారు స్వామి. మరి ఏది నాకు మిమ్మల్ని సేవించే విధానం అనుచుండ శ్రీ శ్రీనివాసమూర్తి చెబుతున్నాడు, గోవింద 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 నామం ఒకటే ఆయనకు సర్వాభిషేకము, సర్వపాదాభిషేకము, సర్వ చందన లేపము, సర్వగంధర్వ లేపము. ఆయన చూపులు నీపై ప్రసరించినప్పుడు అట్లు చేసేటటువంటి నీ యొక్క ప్రేమ ఆ యొక్క గోవిందనామములో రంగరించి అందులో ముంచి పరవశించి గోవింద గోవింద అను. సకల పాపాలు సకల కర్మలు తొలగి నీవు ఆయనకి సకల అభిషేకాలు చేసిన వాడవవుతావు. ఒక్క గోవిందమ్మ నాదం మాత్రం చెప్తే చాలు, ఆయన సర్వ అభిషేకాలు చేసినట్లే అని అంటున్నాడు శ్రీ శ్రీనివాసమూర్తి. తెలియజేస్తా ఉన్నాడు తన మిత్రుడైన కిరణకు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.